జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. Dhanurmasam మొదలు. మనకు Dhanurmasam వచ్చేసింది. Dhanurmasam అంటేనే నిజంగా Dhanurmasam అనే కాదండి, అంటే వైష్ణవులకి Dhanurmasam, తర్వాత శైవులకి కార్తీక మాసం అని అంటారు. కానీ అలా కాదు, విష్ణుమూర్తిని శివయ్యకి అభేదం, అంటే ఇద్దరికీ ఆయనంటే ఇష్టమని ఈయనంటే ఇష్టం అనేసి అనుకోకూడదండి, ఇద్దరిని ఆరాధించాలి. అందు గురించి కార్తీక మాసం చేసుకోవాలి, ఇటు Dhanurmasam చేసుకోవాలి. కార్తీక మాసం చేసేటప్పుడు చూడండి, శివయ్యతో పాటు దామోదరుడి కింద కృష్ణమూర్తిని ఆరా ఆరాధించమా మనం కదా, ఆరాధిస్తాం కదా. అలాగే Dhanurmasam కూడా. సరే, డిసెంబర్ పద్నాలుగు పదిహేను తారీఖుల్లో నేను హైదరాబాద్లో ఉంటాను. మీకు ఎవరికైనా కనుక డైరెక్ట్ అపాయింట్మెంట్ కావాలి అని అనుకుంటే కనుక, ఫోన్ అపాయింట్మెంట్లు కావాలి అని అనుకుంటే కనుక మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే హైదరాబాద్లో ఎవరికైనా వాస్తురీత్యా చూపించుకోవాలి అని అనుకుంటే కనుక వాళ్ళు కూడా మీరు వాట్సాప్ నెంబర్కి ముందే మెసేజ్ చేయండి. అలాగే పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ అయినా సరే వాళ్ళ దగ్గర చాలా చక్కగా ఉన్నాయి, వాళ్ళ దగ్గర తెప్పించుకోండి. అలాగే మనకు Dhanurmasam వస్తుంది కాబట్టి నెల రోజులకి సరిపడా మీ ఇష్టం చక్కగా తెప్పించుకుని వాడండి. చాలా చాలా బాగున్నాయి. ఇవి నేను చెప్పక్కర్లేదు, మీరే నాకు చెప్తున్నారు. మాసం వస్తుంది కాబట్టి Dhanurmasam ఎప్పుడు మొదలు అని అంటే డిసెంబర్ పదహారో తారీఖు నుంచి Dhanurmasam మొదలు. ఎవరైనా మాల వేసుకునేవాళ్ళు, గోవిందుడు మాల వేసుకునేవాళ్ళు ఉంటే కనుక మీకు పదహారును అయినా వేసుకోవచ్చు, లేదంటే కొంతమంది కొంచెం ముందు వేసుకుంటారు, చూసుకుని వేసుకోండి. ఓకే, అయితే Dhanurmasam మొదలైన దగ్గర నుంచి మనకి మళ్ళీ భోగి వరకు మనం Dhanurmasam అనేది వ్రతం కింద చేసుకుంటాం. తిరుపతి డైలీ ఏం చెయ్యాలి మనం అంటే కంపల్సరిగా ప్రతిరోజు మీరు నాలుగింటికల్లా, అంటే నాలుగు నాలుగున్నర కల్లా మీ ఇంట్లో పూజ అనేది అయిపోవాలి. అంటే మీరు ఎప్పుడు లేగాలన్నది ఆలోచించండి. ప్రతిరోజు కూడా తిరుప్పావైలో ఒక పాసురం చదువుకుంటూ ముప్పై పాసురాలు చదువుకోవాలి. ప్రతిరోజు ఒక పాసురాన్ని చదువుకుంటూ మళ్ళీ ముప్పై రోజుల పాసురాలు చదువుకుని లాస్ట్లో ఇరవై తొమ్మిది ముప్పై పాసురాన్ని చదువుకుని ఏ రోజు పాసురాన్ని ఆ రోజు రెండు సార్లు చదువుకోవాలి. ఇలా ఇది అందరికీ తెలుసున్న విషయమే. అలాగే ప్రతిరోజు కూడా ఏ ప్రసాదాలు మీరు పెట్టినా పెట్టకపోయినా కట్టు పొంగలి మాత్రం నివేదన చెయ్యాలి. అలాగే కట్టు పొంగలి నివేదన చేసినప్పుడు కంపల్సరిగా తులసి దళం కట్టు పొంగలిలో వెయ్యాలి. తర్వాత కంపల్సరిగా ప్రతిరోజు Dhanurmasam అన్నాళ్ళు కూడా తులసి దళాలతోటి విష్ణుమూర్తిని మీ ఇష్టం, మీరు వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తారా, రంగనాథుడిని ఆరాధిస్తారా, కృష్ణయ్యని ఆరాధిస్తారా, ఎవరిని ఆరాధించినా తులసి దళాలతోటి ఆయనకి అష్టోత్తరం చేసుకోవలసిందే. అలాగే గోదాదేవికి అష్టోత్తరం చేసుకోవాలి.
తర్వాత తిరుపతి. ఎవరి ఇంట్లో అయితే Dhanurmasam ఒక్క సంవత్సరం చెయ్యండి అమ్మా, మీరు ఒక్క సంవత్సరం చేసి మొదలు పెడతారో ఇంకా మీరు వదలలేదు, వదలలేరు. ఎందుకనంటే అదొక రకమైన రుచి. ఎందుకనంటే డబ్బులు ఎవరికి చేదండి, Dhanurmasam చేయటం కనుక మనం మొదలు పెడితే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి చక్కగా స్లో స్లోగా స్లో స్లోగా రావడం మొదలు పెడుద్ది. నాకు చాలామంది చెప్పారు, అమ్మా మీరు చెప్పిన తర్వాత Dhanurmasam చేసిన తర్వాత ఈ రోజుకి చూసుకుంటే అప్పటి రోజుకి ఇప్పటి రోజుకి మా జీవితంలో చాలా మార్పు వచ్చిందమ్మా డబ్బు విషయంలో అనేసి అంటారు. అంటే డబ్బు ఒకటనే కాదండి, అమ్మని ఆరాధించి అమ్మ స్వామిని ఆరాధించటం వలన డబ్బుతో పాటు శ్రీ కైవల్యాన్ని ఇస్తాడు భగవంతుడు. మన మనసుని ఆ పరమాత్మ పాదాల దగ్గర పెట్టి ఆ తల్లి ఎలాగైతే వేడుకుందో అలా గనక మనం వేడుకున్నట్టయితే ఖచ్చితంగా ఆ తండ్రి మనల్ని అనుగ్రహించటం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా పదహారో తారీఖు నుంచి Dhanurmasam మొదలు పెట్టుకోండి. తర్వాత ఇక్కడ నుంచి కూడా మీకు వచ్చేటప్పటికి ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అన్నది మీకు నేను నెక్స్ట్ వీడియోలో నేను తెలియజేస్తాను. జై శ్రీమన్నారాయణ.